Welcome to VSB media. నేను మీ సురేష్. morningnewsలో ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలో వచ్చినటువంటి వార్తలు మనం విశ్లేషించుకుందాం. ఇక ప్రధానంగా ఈనాడు ఈరోజు బ్యానర్ హెడ్డింగ్ వచ్చేపాటికి కోర్టులకు కత్తెర, భూ హక్కుల పాతర, ప్రజల స్థిరాస్తులకు ఎసరు, కుంపటి రాజేసిన టైటిలింగ్ యాక్ట్, భూ కబ్జాదారులకు వరంగా కొత్త చట్టం, కోర్టుల పరిధిని లాగేసి అధికారులకే హక్కుల నిర్ణయ అధికారం, వైకాపా ప్రభుత్వ బాధ్యతారాహిత్య చర్య, సొంత వారి కోసం రికార్డులు సృష్టించే ఎత్తుగడ, 2023 అక్టోబర్ 31 నుంచి చట్టం అమల్లోకి వచ్చినట్లు జీవో జారీ, అభ్యంతరాలు వచ్చాక సలహాలు స్వీకరిస్తామంటూ కళ్ళబొల్లి మాటలంటూ ఈ వార్తను బ్యానర్ ఐటెంగా వేశారు. అసలు ఇదేంటి అంటే జగన్ సర్కారు తీసుకొచ్చిన ఆంధ్రప్రదేశ్ భూ యాజమాన్య హక్కు చట్టం 2022, టైటిలింగ్ యాక్ట్ అంటారు. ఈ చట్టం గురించి, దాంట్లో ఉన్న లోపాల గురించి అయితే ఈ ఐటెం అనేది రాశారు. అసలు ఏంటి ఇదంటే, ఇప్పుడు మనకు బేసిక్గా ఏదైనా స్థలానికి సంబంధించిన వివాదం వచ్చినప్పుడు మనం సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించుకుంటాం. పోలీస్ స్టేషన్కి కూడా ఆ వివాదాలను పరిష్కరించే హక్కు లేదు. కానీ ఇప్పుడు ఈ చట్టం ప్రకారం మనకి ఏదైనా స్థలానికి సంబంధించిన వివాదం వచ్చినప్పుడు ఆ స్థానిక అధికారులు, రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉండారో వాళ్ళ ద్వారా ఇది మనకి మందా కాదా అని డిసైడ్ చేసే అధికారం వాళ్ళకు వస్తుందని ఈ యాక్ట్లో ఉంది. అయితే ఇది పూర్తిగా కార్యాచరణ జరగలేదు. ఇంకా దీని మీద ఫండ్స్ రిలీజ్ అవ్వటం కానీ, దీనికి కొంత బడ్జెట్ అనేది కేటాయించాలి, అవి ఏవి జరగలేదు. ఇది 2022లోనే తీసుకొచ్చినప్పటికీ కూడా దీని మీద ప్రజాభిప్రాయ సేకరణ కొంచెం దీని మీద కసరత్తు లేకుండానే హడావుడికి ప్రారంభించారు. మళ్ళీ వెనక్కి తగ్గారు అనమాట. ఇది సలహాలు స్వీకరిస్తాము అది ఇదని. దీని గురించి షార్ట్కట్లో మనం చెప్పాలంటే, ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా ఒక చిన్న కార్యక్రమం జరగాలి, వాళ్ళ ఇంట్లో పిల్ల పిల్లో పిల్లోడి పిల్లో చేయాలి అంటే వెళ్ళి ఆ వాడికి ఉన్నటువంటి ఆ ఇంటి కాగితాలు కానీ ఏదైనా తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకొని తీసుకొచ్చి ఆ వివాహం అనేది జరిపిస్తారు. అది ఎవరికి తెలియదు, ఇచ్చుకున్న వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి తెలియదు. కానీ ఈ యాక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత తాకట్టు పెట్టుకునే టానికి కూడా అవకాశం లేదు. మన ఆస్తిని మనం తాకట్టు పెట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. దాన్ని రిజిస్టర్ చేయించి మరీ తీసుకెళ్ళి వాళ్ళ పర్మిషన్ తీసుకొని వెళ్ళి ఆ డబ్బులు తెచ్చుకోవాలి. దీనివల్ల ఏంటంటే వ్యక్తిగత మనకి కొంత విలువలు ఉంటాయి, అవి దెబ్బతినే అవకాశాలు ఉంటాయి అన్నమాట ఈ యాక్ట్ కింద. చాలామంది న్యాయవాదులు ఇదే చెప్తున్నారు. సో ఇది. ఆ తర్వాత రెండో వార్త, ఇళ్ల పట్టాల లబ్ధిదారులకు సర్వ హక్కులు, 58 నెలల్లో 31 లక్షల మందికి పట్టాలు ఇచ్చాం, ఒంగోలు సభలో సీఎం జగన్ ప్రకటన. జిల్లా నేతల ప్రస్తావన లేకుండానే ప్రసంగం, గైర్హాజరైన సిట్టింగ్ ఎంపీ, ఎమ్మెల్యే, మాజీలు. ఆ సభలో స్థానిక నేతల ప్రస్తావన లేకుండానే సభ మొత్తం జరిగిందని చెప్పేసి ఒక విమర్శలు అయితే వినపడుతున్నాయి. ఇక అలాగే నేడు తెదేపా జనసేన అభ్యర్థుల తొలి జాబితా ప్రకటించనున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్. భాజపాతో పొత్తు వచ్చే వారంలో కొలిక్కి, ఆ పార్టీకి ఆసక్తి ఉన్న సీట్లు కాకుండా మిగిలిన వాటికి అభ్యర్థుల ఎంపిక. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడిగా కొంతమంది అభ్యర్థులను అయితే ప్రకటించబోతుంది.
తెలుగుదేశం పార్టీ 52 నుంచి 53, 54 వరకు అభ్యర్థులను ప్రకటించింది. జనసేన 15 సీట్ల వరకు ప్రకటించుకుంటున్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచి, చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి సీట్లు ఇప్పటికే ఖరారు. మరి రానున్న రోజుల్లో ఈ బీజేపీతో పొత్తు కనుక సవ్యంగా సాగితే వాళ్ళ అభ్యర్థులు ఏంటనేది మళ్ళీ ఒక మేనిఫెస్టో మళ్ళీ విడుదల చేస్తారు. ఉమ్మడి మేనిఫెస్టోతో పాటు అభ్యర్థుల ప్రకటన కూడా ఉంటుందన్నమాట. అలాగే మధ్యంతర భృతికి మంగళం, అధికారం మే నెల వరకు ఉంటే జూలైలో పీఆర్సీ ఇస్తామంటూ జగన్ సర్కార్ కల్లబొల్లి హామీ. ఐఆర్ తక్కువ ఇస్తే ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుందని దాటవేత. పెండింగ్ బకాయిలపై పాతపాటే, స్పష్టమైన హామీలు లేకుండానే ఉద్యోగ సంఘాలతో ముగిసిన మంత్రివర్గ ఉపసంఘం చర్చలు. చలో విజయవాడ యథాతథం, ఏపీ ఐకాస ప్రకటన. మనకి ఉద్యోగులకు 5 సంవత్సరాలకు ఒకసారి పీఆర్సీ ఇస్తారండి, పెరుగుదల. కానీ అది ఇవ్వలే ఈ సంవత్సరం. మరి మధ్యంతర భృతి అది ఇవ్వకపోతే మధ్యంతర భృతి అనే ఇవ్వాలి, ఐఆర్ అది కూడా ఇవ్వలేదు, అది ఇవ్వట్లేదు. అదేమంటే పీఆర్సీ వస్తుంది కదా, ఇంకా ఐఆర్ ఎందుకు, మధ్యంతర భృతి ఎందుకు, అసలే ఇప్పుడు లోటు బడ్జెట్లో ఉందన్న విధంగా మాట్లాడుకొచ్చింది. అది కూడా జులైలో ఇస్తారట. కానీ వీళ్ళు ఉండేది ఇంకా 3 నెలలు మాత్రమే. మరి జులైలో అంటే అప్పుడు ప్రభుత్వ హామీ కూడా అప్పుడే ఇస్తారా, అప్పుడు కూడా ఇప్పుడే అమలు చేస్తారని ఉద్యోగుల్లో ఒక వ్యతిరేక స్వరం అయితే వినపడుతుంది. ఇక ఆంధ్రజ్యోతిలో కూడా ఉద్యోగులకు పీఆర్సీకి సంబంధించిన వార్తను, అలాగే టీడీపీ జనసేన పొత్తు గురించే వీళ్ళు ప్రధాన వార్తగా ఇచ్చారు. మరొక ప్రధాన వార్త ఏంటంటే, నిందితురాలుగా కవిత, ఢిల్లీ మద్యం కేసులో ఇప్పటిదాకా ఆమెను సాక్షిగా పరిగణించిన సిబిఐ అప్రూవర్గా రాఘవరెడ్డి ఇచ్చిన సమాచారంతో నిందితురాలుగా మార్చారట. ఇక ఇదే కేసులో త్వరలో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేసే కసరత్తులు జరుగుతున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోకుండా బెదిరించే ప్రయత్నంలో భాగంగానే కేజ్రీవాల్ అరెస్టును తెరపైకి తీసుకొచ్చినట్టు ఆప్ భావిస్తుంది. ఇక మరొక వార్త, రామభక్తుల హామీలు మరవటం మోసం కాదా? తిరుపతిలో 10 ఏళ్ల పాటు హోదా ఇస్తారని మోదీ ఎందుకు ఇవ్వలేదు? హోదా కోసం రాజీనామాలన్న జగన్ ఒక్కరితో అయినా చేయించారా? రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి జగన్ అధికారాన్ని అనుభవిస్తున్నారు. టీడీపీ, వైసీపీ లాంటి బలమైన పార్టీలను ఢీకొట్టేందుకే పొత్తులన్న షర్మిల. ఇక షర్మిల గారు ప్రత్యేక హోదాపై అయితే గట్టిగానే కేంద్రాన్ని నిలదీస్తున్నట్లు మనకు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మట్టుకి తప్పకుండా విభజన హామీలు నెరవేరుస్తామంటూ ప్రచారం కూడా చేస్తున్నారు ఆమె. మరి హోదా కోసం అప్పట్లో ఫైట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మరి రాజీనామాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఒక్క రాజీనామా ఆయన చేశారా? 23, 24, 25 ఎంపీలు దాకా మీకు పార్లమెంట్లో ఉన్నారు అని గట్టిగా నిలదీస్తుంది. టీడీపీ, వైసీపీ లాంటి బలమైన పార్టీలను ఢీకొట్టేందుకే మిగతా వారితో పొత్తు పెట్టుకుంటున్నామని షర్మిల గారు అంటున్నారు. రామభక్తుడిగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదా అని మోదీ గారిని కూడా ఈమె. ఇక సాక్షి ఈరోజు బ్యానర్ ఐటమ్గా అంతరాలు అంతం, మన ప్రభుత్వంలో పెత్తందారులకు కాదు పేదలకే పదవులు.
అంటున్న సీఎం జగన్. ఇక పేదలకు న్యాయం, పెద్దలకు మరో న్యాయం అనే విధానాలకు తెరదించుదామంటున్నారు. అంతరాలను తొలగిస్తూ అందరికీ విద్య, వైద్యం ఒకే రకంగా అందేలా విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటారట. అక్క చెల్లెమ్మలు సొంతింటి కలను నెరవేరుస్తుంటే 1191 కేసులు వేసి చంద్రబాబు అడ్డుపడ్డారట. మనం ఎన్నికలు సిద్ధం అంటుంటే కుప్పంలో బాబు సతీమణి బాయ్ బాయ్ అంటున్నారు. నేను దేవుడిని, ప్రజలు నేను నమ్ముకున్నా, నాకు మధ్యలో బ్రోకర్లు ఎవరూ లేరని చెప్తున్నారన్నమాట. ఒంగోలు పరిధిలో 20 నుంచి 840 ఇళ్ల స్థలాలు రిజిస్టర్డ్ కన్వర్షన్ డీడ్స్ పంపిణీని ప్రారంభించిన సీఎం. ఇక చంద్రబాబు గారి సతీమణి చంద్రబాబు గారి పట్ల వ్యతిరేక స్వరం వినిపిస్తున్నారని ఈసారి కుప్పం నుంచి ఆమె పోటీ చేస్తుందని అంటున్నారని చెప్పేసి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఆయన స్థలాలు వాటిని ఇస్తుంటే, ఇళ్ల స్థలాలు వాటిని ఇస్తుంటే బాబు కోర్టు ద్వారా, చంద్రబాబు నాయుడు గారు కోర్టు ద్వారా వెళ్ళి మరి వాటి ఆపే ప్రయత్నం చేస్తున్నారని నిన్న ముఖ్యమంత్రి గారు ప్రసంగించారు. ఇక మరొక వార్త, ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉంటామని బొత్స గారు చెప్తున్నారు. ఇది పీఆర్సీకి సంబంధించిన వార్త. ఉద్యోగులతో చర్చలు జరుగుతున్నాయి. మరో పక్కన వాళ్ళు ఏమో ఉద్యమం కొనసాగిస్తాం, మరి పీఆర్సీ ఇవ్వాల్సిందే లేదా మధ్యంతర భృతి ఇవ్వాల్సిందని వాళ్ళు అంటుంటే మరి ఏమైనా చర్చలు సఫలంగా జరిగాయంటూ ఇక్కడ వీళ్ళైతే కథనాలు రాశారు. ఇక పారాచూట్ నేతలతో టీడీపీలో పగపగలు, ఎన్నికల ముందు పలు నియోజకవర్గాల్లో దిగిపోయిన బయట వ్యక్తులు, ధనబలం ఇతర హంగులు ఉండేవారికి ప్రాధాన్యం చంద్రబాబు గారు ఇస్తున్నారని వార్త. గుడివాడలో ఇప్పటికే రావి వెంకటేశ్వరరావు గారిని తొలగించి మరి వెనిగండ్ల రాము గారికి ఇచ్చారని వీళ్ళైతే కథనం రాశారనమాట. సో ఇవి ఈరోజు వార్తాపత్రికలో ఉన్నటువంటి వార్తలు.